Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 161వ భాగం. షో స్టార్ట్ అవడంతో ఇండియా నుండి వచ్చిన వివిధ రకాల కంపెనీలు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతుంటే అరవింద్ ఫ్యాషన్ వరల్డ్ అన్న పేరుకి ఆడిటోరియం మొత్తం చప్పట్లతో మారుమోగుతుంది. కంటికి ఆకట్టుకునే లెహంగాలలో ఇండియన్ ట్రెడిషన్ని పూర్తిగా ఎలివేట్ చేసేలా తలుక్కుమంటున్న ఒక్కొక్క మోడల్ని చూస్తుంటే అక్కడంతా పిన్డ్రాప్ సైలెంట్ వాతావరణం ఏర్పడింది. ఏ ఒక్క కలర్ రిపీట్ అవ్వకుండా డార్క్ కలర్స్ మీద హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన లెహంగాల్లో హెవీ మేకప్తో నుదుటిన బొట్టు, పాపిట బొట్టుతో సహా ఎక్కడా ట్రెడిషన్ మిస్ అవ్వకుండా నడుము దగ్గర, క్లీవేజ్ దగ్గర కనీ కనిపించకుండా కనిపిస్తున్న అందాలు అందరినీ అట్రాక్ట్ చేస్తూ చూపు తిప్పుకోనివ్వకుండా చేస్తుంటే లాస్ట్ బట్ not లీస్ట్గా ఎంట్రీ ఇచ్చింది స్టెల్లా. రెడ్ కలర్కి సిల్వర్ కలర్ హెవీ వర్క్ ఉన్న లెహంగాలో నుదుటిన గుండ్రటి బొట్టు, పాపిట్లో పెద్ద పాపటి బిళ్ళ, పొడవైన జుంకాలు, మెళ్ళో హెవీగా ఉన్న సిల్వర్ జ్యువెలరీతో పాటు కొద్దిగా బ్లౌజ్ కిందకి దిగడం వల్ల అందంగా కనిపిస్తున్న క్లీవేజ్లో నుండి ఆకర్షణగా కనిపిస్తున్న కుచద్వయంతో తల మీద నుండి వేసిన దుప్పట్టా భుజాల మీద నుండి కిందికి జారగా నడుం మీద చేతులు పెట్టుకుని అందంగా నడుచుకుంటూ వస్తున్న స్టెల్లా అందానికి అందరూ మంత్రముగ్ధులైనట్టే చూస్తున్నారు. నేత్ర సైతం వావ్ అనుకోకుండా ఉండలేకపోయింది. డాడ్, చూస్తుంటే ఈసారి కూడా అవార్డు వాడికే వెళ్ళేలా ఉంది. మనం నేత్రని నమ్ముకుని తప్పు చేశామేమో. అదే అర్థం కావట్లేదురా. ఈ పిల్ల అసలు ఏ థీమ్ తీసుకుందో ఇంతవరకు మనకు చూపించను కూడా చూపించలేదు. నిజమే డాడ్, నేను అడిగినా చెప్పలేదు. నా మీద నమ్మకం ఉంది కదా, నేను తీసుకున్న థీమ్ ఏంటో డైరెక్ట్గా షోలో చూడండి అని ఇంకేమీ మాట్లాడనివ్వకుండా చేసింది. వీడి టాలెంట్ ముందు నేత్ర పంతం నిలబడేలా కనిపించట్లేదు అనుకుంటూ ఇద్దరూ అసహనంగా ఫీల్ అవుతుంటే అరవింద్ డిజైన్స్కి క్లాప్స్తో తన హ్యాపీనెస్ని చూస్తున్న నేత్రని చూసి అరవింద్ సీరియస్గా చూడడంతో క్లాప్స్ కొట్టడం ఆపి నెక్స్ట్ రాబోతున్న తన టర్మ్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తోంది. తనని చూసి నవ్వుకొని స్టెల్లాని ఫార్మల్ కిస్ చేసి ఆమెతో సహా అరవింద్ పక్కకి వెళ్ళిపోతే next performance goes to Vikram fashion world from India అనగానే ఆల్రెడీ ఆ కంపెనీకి పెద్దగా ఫాలోయింగ్ లేకపోవడంతో ఎవరిలోనూ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ సడన్గా వచ్చిన ఒక మోడల్ని చూసి అందరూ అట్టే చూస్తుండిపోయారు. బేబీ పింక్ కలర్కి సిల్వర్ కాంబినేషన్ స్లీవ్ లాంగ్ ఫ్రాక్లో కొద్దిగా తలుకు తలుకుమని మెరుస్తున్న చమ్కీల మధ్య అందంగా ఉన్న టాప్ వేర్, బార్బీ డ్రెస్లా వెడల్పుగా కింది వరకు ఉన్న సాటిన్ లాంగ్ ఫ్రాక్ మీద చూపరులను ఆకర్షించేలా అందంగా ఉన్న design, single line net cloth పైకి రావడంతో నెట్ క్లాత్లో నుండి సాటిన్ క్లాత్ మీద ఉన్న డిజైన్ హెవీగా ఎలివేట్ అవుతూ ఆ డిజైన్ ఏంటా అని ఆలోచించేలా చేస్తుంటే అక్కడంతా నిశ్శబ్ద వాతావరణం ఏర్పడింది. ఇండియన్ ట్రెడిషన్ని డ్రెస్లో లోపలున్న ప్లెయిన్ క్లాత్ మీద డిజైన్ చేయడంతో పైనున్న నెట్ క్లాత్లో నుండి ఆ డిజైన్ పైకి ఎలివేట్ అవుతుంది. మొదటగా వచ్చిన డ్రెస్లో భారతదేశంలోని పంట పొలాలు, అందులో నాట్లు వేసే మనుషులు ఉన్నారు.
మరొక డ్రెస్లో అందమైన పల్లె వాతావరణం డిజైన్ చేసింది. ఇలా ఒక్కో డ్రెస్ ఒక్కో డిజైన్లో ఉంటే అందరికీ చూపు తిప్పుకోవడం కూడా కష్టంగా ఉంది. ఆఖరిన లావెండర్ కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన ఫారిన్ మోడల్ని చూసి అందరూ రెప్పవేయడం కూడా మర్చిపోయి క్లాప్స్లో అభినందనలు తెలుపుతుంటే ఏమో అనుకున్నాను, కానీ నేత్ర చాలా బాగా డిజైన్ చేసిందిరా. అవును డాడీ, నేను కూడా ఇలాంటి ఒక థీమ్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గెలుస్తుందా లేదా అని పక్కన పెడితే మన కంపెనీ ఖచ్చితంగా టాప్ పొజిషన్లో ఉంటుంది అనుకుంటుండగానే నేత్రని ఇన్వైట్ చేయడంతో black colour shirt white pant వేసుకుని హెయిర్ మొత్తం పోనీ వేసి తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి నవ్వుతూ మెయిన్ మోడల్కి ఫార్మల్ హగ్ ఇచ్చి ఫోటోలకి ఫోజ్ ఇచ్చి ఆ మోడల్తో సహా కిందకి దిగేసింది నేత్ర. నిక్కీ, మమ్మీ అక్క చాలా బాగా డిజైన్ చేసింది కదా? అవును, చాలా బాగా చేసింది. కానీ అక్కే కాదు, మీ బావ కూడా చాలా బాగా ఎఫెక్ట్ పెట్టాడు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు? మమ్మీ, అక్కడికి వచ్చింది వాళ్ళిద్దరే కాదు, వరల్డ్ వైడ్గా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయి. నిజమే, కానీ నాకెందుకో వీళ్ళిద్దరిలోనే ఒకరు గెలుస్తారనిపిస్తుంది. నవ్వుతూ నాకైతే ఇద్దరికీ కలిపి ప్రైజ్ వస్తే బాగుంటుందనిపిస్తుంది అనుకున్నాడు నిఖిల్. అన్వితమ్మ, మొదటిసారైనా నేత్రమ్మ చాలా బాగా చేసింది కదా? అవును రాధమ్మ, చాలా బాగా ఎఫెక్ట్ పెట్టింది. కానీ ఇద్దరిలో ఎవరు గెలుస్తారో అనుకుంటూ గోర్లు గిల్లేసుకుంటూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంది అన్విత. మలేషియన్ ఫ్యాషన్ షోలో పర్ఫార్మెన్స్ అన్నీ అయిపోగా రిజల్ట్స్ అనౌన్స్ చేసే టైం రానే వచ్చింది. Good evening everybody, this year Malaysian fashion week winner is అంటుంటే ఎవరి పేరు చెప్తారా అని గుండెలు చిక్క పట్టుకుని చూస్తున్నారు అందరూ.